హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను టమోటా కోడిగుడ్డు కూర చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వచ్చి ఒక 7-8 మెంతులు వేసుకున్నానండి. పులుసులకైతే ఈ విధంగా మెంతులు వేసుకుంటే బాగుంటుంది. అవంతా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 3 చీలికలు చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక ఆనియను, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించేసుకుందాం ఈ విధంగా. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేయించుకుందామండి. వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇది టమోటా కోడిగుడ్డు పులుసు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా రుచిగా, చాలా టేస్ట్గా, తొందరగా అయిపోయే రెసిపీ ఇది. తర్వాత సాల్ట్ వేసేసుకునేసి బాగా కలుపుకుందాం ఈ విధంగా. మూత పెట్టేసుకొని కొంచెం వేగనిద్దాము ఆనియన్స్. తొందరగా అయిపోతుందండి కూర అయితే. ఎప్పుడైనా కూడా మనకు టైం లేనప్పుడు ఈ విధంగా చేసేసుకొని, ఎప్పుడు ఎగ్స్ అయితే మన దగ్గర ఉంటాయి కదా, ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కాబట్టి ఇట్లా ఎగ్స్ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. టమోటా వేసేసుకున్నానండి. పండు టమోటాలు వచ్చి ఒక 7 టమోటాలు, కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసుకున్నాను. తొందరగా మగ్గుతుంది రాళ్ళు ఉప్పు వేసుకుంటే టమోటా, అందుకని వేసేసుకునేసి ఈ విధంగా అంతా కలుపుకునేసి మూత పెట్టేసుకుందాం. బాగా ఉడకనిద్దాము కడాయిలో ఇది. తర్వాత ఇక్కడ హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించి పెట్టుకున్నానండి. అది దంచేసుకుందాము. ఈ పొడి వచ్చి లాస్ట్లో కర్రీ లేకేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా దంచేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరగ్గానే దంచుకోవాలి. దంచుకొని ఇదంతా ప్లేట్లోకి తీసేసుకుందాము. టకటక తొందరగా అయిపోతుంది. నోటికి కూడా చాలా రుచిగా, పుల్ల పుల్లగా, కొంచెం కారంగా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఈజీగా కూడా అయిపోయేది. టమోటాలు ఉంటే చాలు మనకు ఈజీగా అయిపోయే కర్రీ అనేది. తర్వాత ఈ టమోటాలు మగ్గిన తర్వాత కొంచెము పసుపు వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని కొంచెం బాగా కలుపుకుందాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు వేయించుకుందామండి పసుపును. తర్వాత ఇది కొంచెం మగ్గనిద్దాము. టమోటా కొంచెం మగ్గాలండి. ఇంకా కారం అయితే ఇప్పుడు ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కారం కూడా వేసేసుకుందాం. కారం అయితే 1.5 స్పూన్ వేసుకుంటున్నాను పెద్ద స్పూన్తో, ఎందుకంటే టమోటా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేద్దాం కాబట్టి దీనికి, అందుకని చింతపండు అయితే చిన్న ఉసిరికాయ ఉంటుంది కదండి, అంత సైజు చింతపండు చాలు. ఎందుకంటే టమోటా పులిపే ఉంటుంది కాబట్టి చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అదంతా కలుపుకొని పెట్టుకున్నానండి చింతపండును. చిన్న ఉసిరికాయ అంత సైజు మాత్రమే చాలు, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు టమోటా లేకి చింతపండు పులుసు. చూడండి, ఈ విధంగా టమోటాలేకి చింతపండు పులుసు వేసేసుకుందాము.
వేసేసుకొని ఈ విధంగా అడుగున డస్ట్ ఉంటుంది కాబట్టి పై పైన వేసుకున్నానండి నేను. ఇదంతా బాగా కలుపుకుందాము. కలుపుకునేసి బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు సన్న మంట మీద కొంచెం సిమ్లో పెట్టి బాగా ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా ఉడకాలి కదా. తర్వాత వచ్చి బెల్లం అయితే ఒక మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్ట్కి మాత్రమే బెల్లం వేసుకుంటున్నాను నేను. చిన్న ముక్కలు 3 ముక్కలు వేసుకున్నాను. బెల్లం వేసుకుంటే పులుపు, కారము ఈ విధంగా అన్నీ లెవెల్ అవుతాయండి. తర్వాత ఉప్పు అంతా లెవెల్ అవుతాయి. తర్వాత వచ్చి లాస్ట్లో ఈ మెంతి పొడి వేసేసుకుంటున్నాను. మెంతి పొడి వేసేసుకుని కొంచెం కలుపుకునేసి కొత్తిమీర వేసుకుందామండి. మెంతి పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకునేసి కొత్తిమీర వేసేసుకుని కలుపుకునేసి తర్వాత ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత ఎగ్స్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే పులుసు బాగా పడుతుందండి ఎగ్స్లోకి. ఈ విధంగా ఉడకనిద్దాము. చూడండి, ఈ విధంగా అంతా ఉడికిన తర్వాత ఈ ఎగ్స్ వేసుకొని, ఎగ్స్ కావాలంటే మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే 3 వేసుకుంటున్నాను. కలుపుకునేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఇట్లా కొంచెం ఉడకనిద్దాం. ఎందుకంటే ఎగ్స్ గీతలు పెట్టుకున్నాను ఎగ్స్కి, అందుకని. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.